సోమవారం గోవిందరావుపేట మండలం మోట్లగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రాజెక్టు నగర్, తపమంచ, మోట్లగూడెంలలో ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు రెండు విడతల్లో 21 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ తో కలిసి పంపిణీ చేశారు.
తీసుకోవచ్చు, అంటే ఇచ్చేయచ్చు. అట్లా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మంత్రివర్గ
2022లో, 23లో వరదల మూలంగా మరి అకారణంగా ఇటంతా కూడా వరదలు వచ్చి ఇబ్బంది పడ్డారు. అప్పుడు కూడా ఒక ముగ్గురు ఒకటే ఫ్యామిలీ వరదలలో కొట్టుకుపోవడం జరిగింది. ఆ రోజే మనము మాట ఇచ్చినాము కొన్ని ఇళ్ళు కట్టియాలని. తర్వాత మొన్న కూడా మనకు ఆ వరద వచ్చింది. ఫస్ట్ మనకు 18 ఇండ్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎన్ని ఇళ్ళు ఇస్తున్నాం? 21 ఇల్లులు మళ్ళీ ఇస్తున్నాం. కట్టుకునే వాళ్ళందరూ కూడా మొదలు పెట్టుకుంటే మరి ఇబ్బంది రాకుండా ఉంటుంది. గుడిసెల కాడ లేకుంటే చిన్న చిన్న వాటి కాడ వాగులెంబటి వంకలెంబటి ఉంటే మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి కట్టుకునేటోళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఒక పక్కకు పోయిన వరద వచ్చినట్టుగా రాకుండా దూరం కట్టుకోవాలని కోరుతా ఉన్నాం. ఇసుక కూడా ఫ్రీగానే డిఎఫ్ఓ గారితో మాట్లాడి ఆ చేనులది ఇప్పియడం జరుగుతుంది. మహిళా సంఘాలలో ఉండండి, నేను మొన్న కూడా చెప్పిన, మహిళా సంఘాలలో చేరితే వడ్డీ లేని రుణాలు వస్తాయి. అదే కాకుండా మీకు ఎదురు పెట్టడానికి కూడా 1,00,000 రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తాం. మళ్ళీ బిల్లు పడ్డాక ఆ డబ్బులు అటు కట్టుకోవచ్చు. అట్లా మీరు మొదలు పెట్టకముందే మీకు ఇల్లు శాంక్షన్ అయిందంటే 1,00,000 రూపాయలు ఇప్పిస్తే మీరు మొదలు పెట్టిన తర్వాత బిల్లు వస్తూ ఉంటుంది. కాబట్టి అదొకటి. తర్వాత భూమి సమస్య కూడా పోయినసారి కూడా చెప్పిన, కలెక్టర్ గారు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి సార్ నువ్వే తీసుకొని పోయి వాళ్ళ ల్యాండ్ ఇష్యూ సో మాజీ సర్పంచ్ చెప్పాడు. మన ఇంత బిజీ ఉండకపోయేది, ఒకటే నియోజకవర్గానికి కలెక్టర్ ఉన్నా కూడా బిజీ అయిపోయినాము. నేను కూడా అట్లనే రోజు ఇక్కడే తిరుగుతున్నాం. కాబట్టి మీరు పోయి చెప్తే ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాధపడద్దు, ఖచ్చితంగా విడతల వారికి ఇస్తాం. ఈరోజు మనం పోయినసారి 18 ఇచ్చినాం, ఈసారి 21 ఇస్తున్నాం. ఇంకా దసరా తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని వస్తాయి. అట్లా ఇంకా రాని వాళ్ళు ఎవరు, లేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా లిస్టు పెట్టండి, చేసి ఇచ్చేద్దాం. అందరు సవ్యంగా కలిసి ఉండాలని కోరుకుంటాము.
సరిత. కురుసం బయ్యక్క. కురుసం అనురాధ.
పోలీస్ సిబ్బంది అందరికీ నమస్కారం. ఇంతకు ముందే మీ గ్రామంలో, అంటే జీపీలో, మీ ఎంటైర్ గ్రామ పంచాయతీలో 18 ఇల్లులు రావడం జరిగింది. లాస్ట్ టైం కూడా కొంచెం వర్షం వస్తే ఇక్కడ ఇబ్బంది అయింది అనేసరికి ఇమ్మీడియట్లీ కొంత పేర్లు మనకి రావడం జరిగింది. 21 మందికి అదనంగా ఈరోజు ఇస్తున్నాము. ఇంకొంతమంది వాళ్ళకి ఏంటంటే ఇంతకు ముందు ఇల్లు వచ్చింది అనే కారణంతో వాళ్ళ ఇల్లు ఆగుతుంది. అట్లాంటి వాళ్ళ పేర్లని కూడా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయాం. ఇంతకు ముందు కూడా వాళ్ళకి ఇల్లు వచ్చినప్పటికీ వాళ్ళు ఎవరు కట్టుకోలేదు, చాలా మంది కట్టుకోలేదు. అట్లా జెన్యున్ కేసు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా పరిగణించి తీసుకుని ఇంకో అవకాశం వాళ్ళకి ఇవ్వాలి అనేది ఒక నివేదికని మనం గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది.